Neti viswasa nayakudu Andrew reed. ఈయన ఫిబ్రవరి ఇరవై ఐదు పద్దెనిమిది వందల అరవై రెండులో పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: మిషనరీ, నిర్మూలనవాది, అనాథ శరణాలయాల స్థాపకుడు, వేదాంతవేత్త, గీత రచయిత, సామాజిక సంస్కర్త. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. ఆండ్రూ రీడ్ ఒక ప్రముఖ ఆంగ్ల మిషనరీ. అనాథ శరణాలయాల స్థాపనకు, మిషనరీ సొసైటీల స్థాపనకు ఈయన చేసిన కృషి చాలా గొప్పది. ఈయన కాలంలో సామాజిక, మత సంస్కరణల్లో ముఖ్యమైన పాత్ర పోషించారు. లండన్ అనాథాశ్రమం, శిశు అనాథ ఆశ్రమం, వాన్స్టెడ్, రీధమ్ అనాథాశ్రమాన్ని స్థాపించడంలో ఈయన ప్రమేయం, సహకారము ముఖ్యమైనది. ఈ సంస్థ అనాథ పిల్లలకు ఆశ్రయం, విద్య, సంరక్షణను అందించింది. పద్దెనిమిది వందల నలభై ఏడులో ఈయన హైగేట్లో మేధోపరమైన వైకల్యాలున్న వ్యక్తుల కోసం ఒక గృహాన్ని ప్రారంభించాడు. పద్దెనిమిది వందల యాభై ఐదులో పుట్నీలో కోలుకోలేని రోగుల కోసం రాయల్ హాస్పిటల్ కూడా స్థాపించాడు. రీడ్ నవంబర్ ఇరవై ఏడు పదిహేడు వందల ఎనభై ఏడున ఇంగ్లాండ్లోని లండన్లో సాధారణ వ్యాపారులకు జన్మించాడు. ఈయన పనులు నేర్చుకునుచు పద్దెనిమిది వందల ఏడులో హాక్నీ అకాడమీలో వేదాంతాన్ని అభ్యసించి పద్దెనిమిది వందల పదకొండులో న్యూ రోడ్ చాపెల్లో బోధకుడయ్యాడు. పద్దెనిమిది వందల ముప్పైలో విక్లిఫ్ చాపెల్ను నిర్మించి పద్దెనిమిది వందల అరవై ఒకటి వరకు అక్కడే సేవ చేశాడు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో అమెరికాకు వెళ్లి వేదాంత శాస్త్ర డిగ్రీ పొందాడు. తన అమెరికన్ సందర్శనపై రెండు సంపుటాల పుస్తకం రాశాడు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో పాటల పుస్తకాన్ని సంకలనం చేసి ప్రబోధాలు, భక్తి పుస్తకాలను ప్రచురించాడు. రీడ్ న్యూ రోడ్ చాపెల్లో బోధకుడిగా ప్రారంభించి తరువాత విక్లిఫ్ చాపెల్లో సేవ చేశాడు. ఈయన అనేక ప్రధాన స్వచ్ఛంద సంస్థలను నాన్ డినామినేషన్ ప్రాతిపదికన స్థాపించడంతో పాటు ప్రార్థనా మందిరాల నిర్మాణ ప్రయత్నాలలో పాల్గొన్నాడు. హౌన్స్ వుడ్ఫోర్డ్లో కాంగ్రిగేషనల్ ప్రార్థనా మందిరాల నిర్మాణానికి నిధులు సేకరించాడు. భార్య ఎలిజబెత్ హోమ్స్ రీడ్ పిల్లల శిక్షణపై గీతాలు, పుస్తకాలు రాస్తూ అతనితో కలిసి పనిచేసింది. రీడ్ తన దాతృత్వ కార్యక్రమాలను మద్దతు ఇవ్వడానికి ప్రభావవంతమైన దాతల నెట్వర్క్ ను నిర్మించాడు. విశ్వాస సంబంధం లేకుండా పిల్లలందరికీ అనాథాశ్రమాలు ఉండాలని నొక్కి చెప్పాడు. ఈయన సామాజిక, రాజకీయ సంస్కరణల్లో చురుకుగా పాల్గొన్నాడు. దక్షిణాఫ్రికా స్థానికులను లండన్కు తీసుకురావడానికి డాక్టర్ ఫిలిప్ ప్రయత్నాలకు ఆర్థిక సహాయం చేశాడు. Congregational Union of England Wales తరఫున అమెరికాలో సమావేశాల్లో పాల్గొన్నాడు. పద్దెనిమిది వందల ముప్పైలో బోస్టన్లో మొదటి బానిసత్వ వ్యతిరేక సమాజ స్థాపనలో సహకరించి బానిసత్వాన్ని నిర్మూలించేందుకు అమెరికా తన ఆదర్శాలను పాటించాలని కోరాడు. Andrew Reed London హాక్నీలో మరణించగా స్టోక్ న్యూవింగ్టన్ శ్మశానవాటికలో ఖననం చేయబడ్డాడు. ఈయన కుమారుడు చార్లెస్ రీడ్ ఈయన అడుగుజాడలను అనుసరించాడు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.